మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మరియు తోటకూర వజ్రేష్ యాదవ్, వేముల మహేష్ గౌడ్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి నివాసంలో చౌరడ మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాముల్ గౌడ్, ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, లక్ష్మణ్ గౌడ్, నగేష్, శ్రీరాములు గౌడ్, పార్థివరెడ్డి, మహిళా అధ్యక్షురాలు మంగా, మల్లేష్, మందరవి, రమణారెడ్డి, శేఖర్ రెడ్డి, రషీద్, భైరు విఘ్నేష్ గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే ఫిర్జావాడ మున్సిపాలిటీ కార్పొరేషన్ కౌన్సిలర్లు మరియు డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్, దర్గా దయాకర్ రెడ్డి పెద్ద ఎత్తున కార్పొరేటర్లు మూకుముడిగా పార్టీలో చేరడం జరిగింది.
ఈరోజు పార్టీకి మరి రాజీనామా చేస్తూ కాంగ్రెస్లో చేరిక జరిగింది. ఏదేమైనా సరే ఒక పార్టీ తెలంగాణ రాష్ట్ర తెలంగాణ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఒక అధ్యక్షుడికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం కారణమే పార్టీని బస్టు పెట్టించే కార్యక్రమం చేస్తుంటే దాన్ని అరికట్టే ప్రయత్నం ఎన్నిసార్లు చెప్పినా ఎమ్మెల్యే గారికి కానీ మరి ఆ ఒక్క మా స్థానిక మేయర్ గారు ఈ చిన్న భిన్న చేశారు ఈ పార్టీని. ఖచ్చితంగా రాబోయే కాలంలో వారి గుణపాఠం చెప్తూ మరి కాంగ్రెస్ జెండాని ఎగరే ఎగరేసే విధంగా మరి రేవంత్ నాయకత్వంలో ఖచ్చితంగా మేము పనిచేస్తాం. అదేవిధంగా మా ఇన్ఛార్జ్ జంగయ్య నాయకత్వం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో ఎంపీ జెండా ఈ యొక్క మల్కాజిగిరి మీద ఎగరే ఎగరేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.